Nellore నగరంలోని స్థానిక జనసేన పార్టీ కార్యాలయం నందు జనసేన పార్టీ నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా మేళ తాళాల నడుమ, బాణసంచా పేలుళ్ల నడుమ కేక్ కట్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి, ఆలియా సుందర్ రామిరెడ్డి, nellore నగరంలోని అన్ని డివిజన్ ఇన్ఛార్జీల జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మా జనసేన పార్టీ నగరాధ్యక్షులు మంచి మనసున్న మహారాజు సుజయబాబు గారి జన్మదిన వేడుకలు మేము మా జనసేన జిల్లా కార్యాలయంలో అంగరంగ వైభవంగా చేసుకుంటున్నాము. మేము ఎన్నో జన్మల అదృష్టం చేసుకుని ఉంటే మాకు ఇట్లాంటి నగరాధ్యక్షులు దొరికాడని చెప్పి మేమందరం గర్వంగా చెప్పుకుంటున్నాము. ఈరోజు మా సుజయన్న జన్మదిన కార్యక్రమం సందర్భంగా పలు చోట్ల అన్నదాన కార్యక్రమాలు, అదేవిధంగా హాస్పిటల్స్లో ఫ్రూట్స్, బిస్కెట్స్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. మేము ఈరోజు చాలా చోట్ల దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా చీరల పంపిణీ కార్యక్రమం మొత్తం చేసుకుంటున్నాము. మా సుజయన్న గురించి ఒక రెండు మాటల్లో చెప్పాలంటే, అన్న ఎక్కడన్నా ఇబ్బంది ఉంది అని చెప్తే, అమ్మా నువ్వేం కావాలో చెయ్యి, దానికి ఏం కావాలి, భోజనాలు ఏర్పాటు కావాలా, ఇంకేమన్నా కావాలా నేను చూసుకుంటాను అని చెప్పి చాలా హార్ట్ఫుల్గా చెప్పే పర్సన్ ఎవరన్నా ఉన్నారంటే మా నగరాధ్యక్షులు సుజయబాబు గారు. ఈరోజు మా సుజయబాబు గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఆయన నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. జై హింద్, జై జనసేన.
జరుగుతుంది. జనసేన జిల్లా కార్యాలయంలో మా నగర అధ్యక్షుడు సుజయ్ బాబు గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. పలు చోట్ల అన్నదానాలు, దుప్పట్లు, ఫ్రూట్స్ పెద్ద హాస్పిటల్ పంపిణీ జరుగుతుంది. ఇలాంటి పుట్టినరోజు ఆయన మరెన్నో జరుపుకోవాలి, ఉన్నత పదవులు స్వీకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా మా జన సైనికులు ఆయనకు వెన్నంటి ఉండి ఆయన ముందు నడిపించి మేము ఉంటామని చెప్పి సభ తెలియజేస్తూ మరొకసారి మీడియా ముఖంగా ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము.